ఎతని కంటే నేను గొప్పవాడిని అని చెప్పుకున్నాడు, నేను చాలా మంచివాడిని అని చెప్పుకున్నాడు, నాలాంటి వాడు మరొకడు లేడని చెప్పుకున్నాడు, వాళ్ళలాంటి వాడిని నేను కాదన్నాడు, 10వ భాగం ఇచ్చేవాడిని అన్నాడు, వారానికి 2 సార్లు ఉపవాసం ఉంటానన్నాడు, ఆదివారం అసలు మానుకోనన్నాడు. ఇన్ని చెప్పిన వాడి ప్రార్థన ఏమైంది? వాడి కంటే వీడు నీతిమంతుడిగా తీర్చబడ్డాడు. కిందకు వచ్చేవరకు అంటాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. తన్ను తాను హెచ్చించుకునేవాడు తగ్గించుకో. దావీదు అంటాడు, నేను ఏ పాటి వాడిని అయ్యా? నా ఇల్లు ఏ పాటిది? నా పిల్లలు ఏ పాటి వారు? నాకున్న అధికారం ఏ పాటిది? రాజరికం ఏ పాటిది? నా సింహాసనం ఏ పాటిది? నాకున్న అందచందాలు ఏ పాటివి? నాకున్న బలగము బలము ఎంతది ఏ పాటిది? నాకున్న గుర్రాలు రథాలు ఏ పాటివి? ఎంత ధనవంతుడు?